ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, ఈ సభకు విచ్చేసినటువంటి మిత్రులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు, అభిమానులు, పార్టీలో నాతో పాటు కలిసి పనిచేసినటువంటి పెద్దలు కుటుంబరావు గారు, ఏబీవీ గారు లాంటి వాళ్ళు, పార్టీలో కాకపోయినా ప్రభుత్వంలో అయినా ప్రసాద్ గారు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. వారందరికీ, చంద్రబాబు నాయుడు గారి అభిమానులకి, పాత్రికేయులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఆల్బర్ట్ కాము అని ఒక రచయిత ఏమంటాడంటే, పుస్తకం రాసిన తర్వాత రచయిత చనిపోతాడు అంటాడు. అంటే ఏమి చెప్పాలనుకున్నా ఆ రచయిత పుస్తకంలో జీవమై ఉంటాడు కానీ, సజీవంగా ఉంటాడు కానీ రచయిత దగ్గర ఇంకేమీ ఉండదు అని. సో ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. ఇప్పుడు నేను మాట్లాడాల్సింది ఏమీ లేదు. నేనేం మాట్లాడాలనుకున్నాను అదంతా కూడా ఆ పుస్తకంలోనే ఉంది. సరే, బ్రహ్మయ్య అడిగిన దానికి సంబంధించిన జవాబు ఏంటంటే, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా రిజల్ట్ రాలేదు, ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో పరిస్థితులు, వాటిల్లో ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితులు, దాని నుంచి ఇంకేదన్నా రాద్దాం, అదేదన్నా రాద్దాం, అట్లా కొంతకాలం తర్వాత వచ్చినటువంటి ఆలోచనలు అప్పుడొక వ్యాసం అప్పుడొక వ్యాసం రాసుకుంటూ వెళ్ళాను. ఒక 3-4 వ్యాసాలు రాయటం, అప్పుడు శ్రీలక్ష్మి కూడా ఉంది, ఒక 3-4 వ్యాసాలు శ్రీలక్ష్మి కూడా చదివి వినిపించాను ఇందాక రూపు గారు అన్నట్లే. మిగతా వ్యాసాలు ఎక్కువ భాగం మొదటి ప్రేక్షకురాలు, మొదటికి బలైంది రూపు గారే. అవన్నీ చదవటం, అప్పుడప్పుడు ఒక 4-5 వ్యాసాలు రాసిన తర్వాత ఆపేశాను. మళ్ళీ నాకే నిరుత్సాహంగా అనిపించింది, రాయాలనిపించలేదు, ఏముంది ఇప్పుడు పుస్తకాలు ఎవరు చదువుతున్నారులే అనేటువంటి ఉద్దేశంతో వదిలేశాను. ఎప్పుడైతే అసెంబ్లీలో ఇందాక మంజులత గారు చెప్పినట్లుగా ఆ ఇన్సిడెంట్ జరిగిందో ఆ తర్వాత మాత్రం నేను ఖచ్చితంగా ఈ పుస్తకం రాయాలి అని అనుకున్నాను. ప్లాన్డ్గా జరిగినటువంటిది ఏం కాదు. అంటే నేను నా మనసులోనే వ్యాసం ఒక రూపాన్ని తీసుకుంటుంది కాబట్టి ఆ వ్యాసాన్నింటిని రాయటం కూడా చాలా సులభతరమే అయింది. అంత పెద్ద కష్టపడింది, మీరు అనుకున్నంత కష్టం నేనేం పడలేదు. చాలా హాయిగా ఆనందంగా ఆ థాట్ని, ఒక థాట్ ఏదైతే వచ్చిందో ఆ థాట్ని అట్లా పేపర్ మీద పెట్టుకుంటూ వెళ్ళటమే తప్ప నిజంగా నేను చేసిన దీంట్లో చేసినటువంటి పెద్దగా చేసిన మిరకల్ కానీ హార్డ్ వర్క్ కానీ ఏమీ లేదు. I enjoyed the process and I wrote it. నా చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు వీళ్ళందరినీ కూడా చాలా సింపుల్గా చిన్న గ్రూప్నే పెట్టుకుంటాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి వినిపించడం, వాళ్ళ అభిప్రాయం తీసుకోవటం, ఆ అభిప్రాయం దాని నుంచి మళ్ళీ నన్ను నేను విమర్శించుకుంటూ మంచి వ్యాసం కోసం ప్రయత్నించడం అలా చేశాను. ఇప్పటికే చాలా కాలాతీతమైంది. సో ఈ సభకు ఇచ్చేసి ఇంత బాగా దీన్ని ఆర్గనైజ్ చేసినందుకు, ఇంత బాగా ఈ సాయంత్రం ఇక్కడ ఉండి ఈ పుస్తకాన్ని 10 మందిలోకి తీసుకువెళ్ళడం కోసం కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ, ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ, వేదికను అలంకరించిన అతిథులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లనే ఈ 10 రోజుల నుంచి ఆ ప్రోగ్రాం ఎలా చేద్దామనే విషయంలో నాకు ఎప్పటికప్పుడు నాతో టచ్లో ఉంటూ ఇదంతా నడిపినటువంటి ఝాన్సీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఈ పుస్తకం ఇందాక అందరూ చెప్పినట్టుగా ఇది కేవలం పుస్తకం కాదు, చదవండి, చదివించండి. మన నాయకుడిని, మన నాయకుడి విజన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని శ్రీనివాస్ గారు చెప్పారు. ఆయన విజన్ని మరింత బలంగా పునాదులు వేసి నెక్స్ట్ తరానికి తీసుకువెళ్ళండి.